Hi Bigg Boss fans, season తొమ్మిది ఫోర్త్ వీక్ నామినేషన్స్ అయిపోయాయి. ఓటింగ్ కూడా అఫీషియల్గా స్టార్ట్ అయింది. ఎవరి పొజిషన్ ఎలా ఉందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఇంకా మీ ఫేవరెట్ కంటెస్టెంట్కు ఓటింగ్ వేస్తున్నారా? కామెంట్స్లో చెప్పండి. వీడియోకి లైక్ కొట్టి కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్రతి వారం ఎర్లీ అప్డేట్స్ కోసం. టాప్ పొజిషన్లో ఈ వారం సంజన నిలిచింది. లాస్ట్ మూడు వారాలు మాస్ కంటెంట్ ఇచ్చింది. కానీ ఈ వారం కాస్త పేస్ తగ్గింది. నామినేషన్ సెగ అంత బాగా రాలేదు. కానీ ఫ్యాన్ బేస్ వర్క్ చేస్తోందనిపిస్తోంది. వీక్ ఆమె ఎలిమినేషన్ ఛాన్సెస్ చాలా తక్కువ. నెక్స్ట్ టాప్ ప్లేస్ లో ఫ్లోరా ఉంది. నిన్న నామినేషన్ ఎపిసోడ్లో చాలా స్ట్రాంగ్ గా, హానెస్ట్ గా ఆర్గ్యూ చేసింది. లాంగ్వేజ్ ఇష్యూ ఒక మైనస్ అయితేనేం ఆమెలో ఓ స్నిగ్ధత ఉంది. ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు. దివ్య కూడా ఈ వారం నామినేషన్లో చాలా క్లీన్ గా, స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడింది. అన్నెసెసరీ డ్రామా లేకుండా పాయింట్ టు పాయింట్ డిస్కషన్ మాస్కి బాగా నచ్చుతుంది ఇలాంటి ఆట. ఇంకా శ్రీజ గురించి చెప్పాలి. ఈ వారం నామినేషన్లో ఉండి కూడా బజ్ పెద్దగా కనిపించలేదు. అలాగే ఇంకొక కంటెస్టెంట్ హరీష్ ఈ వీక్ చూస్తుంటే శ్రీజ గాని లేదా హరీష్ గాని ఎలిమినేట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఎలిమినేషన్ క్లారిటీకి ఇంకో రెండు రోజులు వెయిట్ చేయాలి. ఇంకా మీ ఫేవరెట్ ఎవరో కామెంట్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. మీరు ఎవరికి ఓట్ వేస్తున్నారు? ఎలిమినేట్ అయ్యే ఛాన్సులు మీకు ఎవరిలో కనిపిస్తున్నాయి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం ప్రతి వారం ఇదే విధంగా రివ్యూస్తో కలుద్దాం.